జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. కొన్నేళ్ల క్రితం కోళ్లు, పక్షులు, మనుషులపై తీవ్ర ప్రభావం చూపిన ఈ వైరస్ లక్షణాలు మళ్లీ జిల్లాలో కనిపిస్తున్నాయి. గడిచిన రెండు వారాలుగా పొదలకూరు మండలంలో భారీగా కోళ్లు చనిపోతుండటంతో అక్కడి శాంపిల్స్ ను భోపాల్ కు పంపారు. అందుకు సంబంధించిన రిపోర్ట్ నిన్న జిల్లా కేంద్రానికి చేరింది. బర్డ్స్ ఫ్లూ లక్షణాలకు సంబంధించి పాజిటివ్ రిపోర్టు వచ్చినట్టు అధికారులు గుర్తించారు. జిల్లాలోని పొదలకూరు, కోవూరు ప్రాంతాలలో బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలున్నట్లుగా భోపాల్ రిపోర్టు ద్వారా తెలుస్తోంది. ఈ రిపోర్ట్ జిల్లా వాసులకు, ముఖ్యంగా కోడి మాంసం ప్రియులలో ఆందోళన కలిగిస్తోంది.
ఇటీవల నెల్లూరు జిల్లాలోని పొదలకూరు, కోవూరు మండలాలలో బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలతో వేలాదిగా కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో అక్కడి పశుసంవర్ధక శాఖ అధికారులు భోపాల్ ల్యాబ్కు పంపారు. రెండు రోజుల క్రితం ఈ రిపోర్టు జిల్లా కేంద్రానికి చేరుకుంది. బర్డ్ ఫ్లూ లక్షణాలుగా నిర్ధారించారు. Bhopal veterinary biological research institute నుంచి శాస్త్రవేత్తలు ఇప్పటికే ఈ వైరస్ లక్షణాలతో ఒక పొదలకూరు మండలంలోనే దాదాపు ఇరవై వేల కోళ్ల వరకు చనిపోయినట్లు సాగుదారులు చెబుతున్నారు. దీంతో పౌల్ట్రీ రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. పొదలకూరు మండలంలోని మహమ్మదాపురంలో చిన్మయిరెడ్డి అనే రైతు మూడు వేల ఐదు వందల కోళ్లు పెంచుతుండగా ఇరవై కోళ్లు మాత్రమే మిగిలాయని, అలానే చాటగొట్ల గ్రామంలో చదలవాడ రమేష్ అనే రైతు తొమ్మిది వేల కోళ్లతో ఫారం నిర్వహిస్తుండగా ఇప్పటికీ ఎనిమిది వేల ఎనిమిది వందల కోళ్లు చనిపోయినట్లు చెబుతున్నారు. అదే గ్రామంలో మణిదీప్ అనే రైతుకు చెందిన పదిహేను వందల కోళ్లు, రత్నగిరి గ్రామంలో మరో రైతుకి వెయ్యి కోళ్లు పెంచుతుండగా అన్నీ చనిపోయాయని, అంతు చిక్కని వైరస్తో ఫారాలలోని కోళ్లు చనిపోతుండటంతో మరుపూరు వెలికంటిపాలెంలోని రైతులు తమ వద్ద ఉన్న కోళ్లను వెంటనే విక్రయించేశారు. పొదలకూరు మండలంలోని కోళ్ల ఫారాలలో బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలు కనిపించడంతో అక్కడి అధికారులు అప్రమత్తమయ్యారు. పొదలకూరు మండలంలోని కోళ్ల ఫారాలకు వెళ్లి చనిపోయిన కోళ్ల కళేబరాల నుంచి శాంపుల్ సేకరించారు. విజయవాడలోని వెటర్నరీ బయోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు చెందిన శాస్త్రవేత్తలు జిల్లాకు వచ్చి పరిస్థితిని సమీక్షించారు. ఒకసారి బర్డ్ ఫ్లూ పంజా విసిరితే కోళ్లు, బాతులు, పక్షులపై తీవ్ర ప్రభావం చూపుతుందని, బర్డ్ ఫ్లూ వైరస్తో కోళ్లన్నీ చనిపోతుంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే పౌల్ట్రీ ఫార్మా యాజమాన్యాలకు పశు వైద్య శాఖ అధికారులు సూచనలు చేశారు. వైరస్ సోకిన ప్రాంతాలలో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని స్థానిక అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.